వచన కవిత. నిన్నటి రోదన గుండ్రం, రేపటికది సరళం. మరణం ఆమడ దూరంలో ఉందన్న సమాచారం అందగానే అంతులేని అలవి కాని భయాందోళనలు, భయ తీవ్రతలు, బడవాగ్ని గరళం, గుండెల్ని పిండేసే అగ్గితాడు, మృత్యుతాడు దరిచేరి తాడెట్టి లాక్కుపోతున్నప్పుడు ఇందాక ఇంత ప్రలాపించి విలపించినది మరణదూత కాలయముడు మరింత దుష్టులు కాదు సుమీ. మనిషిని మభ్యపెట్టి మనసును కకలావికలం చేసే చావుదూత ఆడించే అంతులేని నాటకం. భయభ్రాంతుల్ని ఈగలు ముసిరేటట్టుగా జీవిని ముంచేసి ఊపిరి సరిపడినివ్వని దుష్టదూత. దూరం నుండి మరణాన్ని రౌద్రంగా భీకరంగా ఎత్తి చూపితే కాల్చి వాతలు పెట్టే అగ్నిగుండపు గుళ్ళు రాలతాయి. కానీ నిజానికి దరిచేరితే ఆ అగ్ని, ఆ బాధ, ఆ బరువు తీవ్రత ఇంత కాదేమో. ఏమున్నది, ఇది సర్వసాధారణమేగా అనుకోక మానం. చిరుచిరు చినుకుల నుండి మొదలై ప్రళయ వర్షములా ఎరిగెత్తినట్లు జీవన వ్యామోహము హిమత్పర్వతము తరిగి తరిగి కరిగి కరిగి నీరై మట్టిలో మన్నైపోతుంది. నిన్నటి రోదనాగ్ని భయాందోళనల వర్షం నేడు వీగిపోక తప్పదుగా. ఏమున్నది, అంతా సహజం. అందుకే మనిషి పరిపూర్ణ నరుడు. నరుడు ఏమాత్రం తప్పించుకోలేనిది భయంకర జీవన శైలి, మరణ భయం. సెలవు మరి. MPL times channel.